Sirimalle saris December 21st Samantha గారిచే గొప్ప ప్రారంభం. ప్రతి 10,000 రూపాయల కొనుగోలుపై ఒక గోల్డ్ కాయిన్ ఉచితం.
దానికి ఒకసారి ఏదో ఇంటర్వ్యూలో అన్నారు ఆయన, నా ఫాదర్ చేసిన తప్పు నేను చేయను, నాకు డబ్బులు సంపాదించాలి, నాకు సొంతంగా నా స్టూడియో కావాలి. ఇన్ఫ్యాక్ట్ శేఖర్ గారు ఆయన ఆ టైంలో ఫస్ట్ ఈ ఎలక్ట్రానిక్ సింథసైజరు, చిన్న చిన్న ఎలక్ట్రానిక్ పియానోస్ వచ్చినప్పుడు సింగపూర్ నుంచి పట్టుకొస్తుండే, అప్పులు తీసుకొని అట్లా చేసి ఆయన తీసుకొచ్చి ఆయన మ్యూజిక్ సెట్ చేస్తుండే దానికి. దాంతోనే ఆయన చాలా మటుకు టెన్షన్లో వచ్చి లాస్ట్ 43 ఏజ్లో ఆయన చనిపోయారు. Stress, purely stress. Rahman కూడా అంగీకరిస్తున్నారు, yes my father was under lot of stress, అక్కడిక్కడ అప్పు తీసుకున్నారు ఈ మ్యూజిక్ ఇన్స్ట్రుమెంట్స్ కోసం. లాస్ట్లో వాళ్ళ మదర్ ఆర్వి శేఖర్ గారు చనిపోయిన తర్వాత ఈ మ్యూజిక్ ఇన్స్ట్రుమెంట్స్ అన్నీ అమ్మడం మొదలుపెట్టారు, కొన్ని అయితే రెంట్కి ఇవ్వడం మొదలుపెట్టారు, అంటే ఫ్యామిలీ బతకాలి కదా. సో రెహమాన్లో అదొక కోపం ఉండే. One of the reasons why the family converted possibly అది ఉండొచ్చు. ఎందుకంటే ఒక సూఫీ సెయింట్ వచ్చారంట వాళ్ళు, కరీముల్లా షా ఖాద్రి అని చెప్పి, వాళ్ళ ఇన్ఫ్లుయెన్స్లో వచ్చి they converted to Islam. మరి వాళ్ళ పర్సనల్ చాయిస్. ఇన్ఫ్యాక్ట్ వీళ్ళ ఫాదర్ మదర్ పేరు కస్తూరి శంకర్ అని ఉండే, Shekhar and Kasturi was her name. Kasturi and Shekhar got married in Tirumala. తిరుమలలో జరిగింది వాళ్ళ పెళ్ళి, ఆలోచించారు ఆ టైంలో. సో that devote Hindus ఉన్న వాళ్ళు కన్వర్ట్ చేసుకున్నారు, ఇస్లాంకి వెళ్ళిపోయారు. బట్ వాళ్ళ ఫ్యామిలీలో అందరు కన్వర్ట్ కాలేదు. రెహమాన్ వాళ్ళ సిస్టర్ ఉన్నారు, I think ఆ నేమ్ is Raina. Raina వాళ్ళ ఇద్దరు పిల్లలు, they are Hindus. That is the best part. GV Prakash and Bhavani Sri, వాళ్ళు కూడా ఫిలిం ఇండస్ట్రీలో, మ్యూజిక్ ఇండస్ట్రీలో they are good name in Tamil Nadu, Tamil ఇండస్ట్రీలో. కానీ రెహమాన్ గారికి ఎందుకో ఈ ఒక రిలీజియన్ పిచ్చి పట్టింది సడన్గా. But we never objected to the fact that Khwaja Mera Khwaja పాడినప్పుడు ఎవరు, we enjoyed it. వందే మాతరంని ఒక కొత్త వర్షన్గా తీసుకొచ్చి ఇప్పుడు కూడా ఒక క్రికెట్ మ్యాచ్, ఫుట్బాల్స్ అన్నిట్లో అది ప్లే అవుతున్నప్పుడు కూడా we get that goosebumps moment. కానీ ఎందుకో సడన్గా నన్ను ముస్లిం అని చెప్పి నాకు పాట క్లియర్, నాకు మ్యూజిక్ రావట్లేదు, నాకు ప్రొడ్యూసర్స్ అడుగుతున్నారు వచ్చి మళ్ళీ వాళ్ళు వెళ్ళిపోతున్నారు, వాళ్ళు కొత్త వాళ్ళు తీసుకుంటారు అంటే affordability is a factor. And క్రికెట్లో ఒక పార్లెన్స్ ఉంది కవిత గారు, అది గవాస్కర్ టైంలో అడుగుతుండే. ఇప్పుడు గవాస్కర్ ఎప్పుడు రిటైర్ గారు, last it became a running joke, ఈయన ఎట్లా రిటైర్ చేపియాలని చెప్పేసి. ఎందుకంటే ఆయన ఫ్లాప్ షో అయిపోయింది లాస్ట్ అయినా ఆయనకి రన్స్ కూడా రావట్లేదు, కానీ రిటైర్ కావట్లేదు. సో అప్పుడు ఎవరో, I think it was one of the English cricket commentator, maybe Richie Benaud somebody else asked, ఈ ప్రశ్న అడిగారు ఆయన, when people leave, quit, మీరు రిజైన్ చేసినప్పుడు, మీరు రిటైర్ అయినప్పుడు అడగాలి వై, ఎందుకు చేస్తున్నారని, not why not, ఎందుకు చేయట్లేదని అడిగే ముందే మీరు వెళ్ళిపోవాలి సీన్ నుంచి.
దానికోసం ఆ టైంలో
ఒక పీక్ స్టేజ్‌లో ఉన్నప్పుడు ఎందుకు వదిలెళ్ళిపోతున్నారు అనే క్వెషన్ రావాలక్కడ.
అది రావాలి, అప్పుడే అడుగుతారు. లేకుంటే మీరు ఎప్పుడు పోతారు, ఎప్పుడు రిజైన్ చేస్తారని కాదు. సో మీకు టైం అయినప్పుడు you just melt away into the sunset. Ilaiyaraaja happen. చాలామంది గంగై అమరన్ ఉన్నారు. హిందీలోనే తీసుకోండి, ఎంతోమంది మ్యూజిక్ డైరెక్టర్స్ ఉన్నారు, ప్రీతం లాంటి ఉన్నారు. వాళ్ళందరూ ఇప్పుడు స్టేజ్ షోస్ చేస్తారు. ఇండస్ట్రీ మారిపోయింది. There is more accent on stage shows కానివ్వండి, ఈ ఇంటర్నేషనల్ టూర్లు కానివ్వండి, యూట్యూబ్లో వీడియోలు చేయడం, ఇదంతా నడుస్తుంది. ఇప్పుడు ఒక ఇండస్ట్రీగా మారిపోయింది అది. Saregama itself has reinvented itself. అట్లాంటి పరిస్థితులు నన్ను ముస్లిం అని చెప్పి నాకు పాటలు ఇవ్వట్లేదు, నన్ను మ్యూజిక్ సెట్ చేయట్లేదు అంటే it's a wrong connotation, totally wrong. అది రమణ్ గారు ఎందుకు చేశారు అనేది ఇప్పుడు అనేదో క్లారిఫికేషన్ అంత ఇస్తున్నారు, కానీ అది clarification is not really convincing అనమాట.
ఎగ్జాక్ట్‌లీ. వెరీ రీసెంట్‌గా చేసినటువంటి 'చావా' మూవీని కూడా ఆయన డివైజివ్ మూవీగా, ఒక విభజన వాదాన్ని చూపించే చెప్తున్నటువంటి మూవీగానే ఆయన చెప్తూ వచ్చారు.
మనం చావా చేసినప్పుడు ఆయనకు తెలుసు కదా హిస్టరీ గురించి చెప్తున్నారని, ఆయన బీజీ స్కోర్ చేశారు దానికి. మీకు సినిమా గురించి may have a difference opinion, కానీ చూపించింది నిజమా కాదా అని ఫస్ట్ క్వశ్చన్. జోధా అక్బర్ చేసినప్పుడు అడిగారా నిజమా కాదా చూపిస్తున్నారు, that is all fabricated, అంత ఏం లేదు. Akbar was not handsome fellow, he was limping ఉండే, ఆయనకు ఒక కాలుకి ప్రాబ్లం ఉండే, he was not good looking at all. కానీ చూపించింది ఏంటి మనకి, ఓ హ్యాండ్సమ్ హృతిక్ రోషన్ లాంటి వాళ్ళు, వెరీ హ్యాండ్సమ్, జోధా అక్బర్లో జోధా హిందూ ఆమెని పెళ్లి చేసుకుంటున్నారు ఇదంతా. బట్ అక్కడ ఎవరు మనం అబ్జెక్ట్ చేయలేదు. హిస్టరీలో పాసిబుల్లీ జరుగుంటుంది, హిస్టరీలో అది ఉంది, we accept as a matter of fact. Salman Khan, Shahrukh Khan, Aamir Khan వీళ్ళు ఫిలిం ఇండస్ట్రీ డామినేట్ చేస్తున్నప్పుడు, ఇప్పుడు అంత డామినేషన్ లేదనుకోండి, ఆ డామినేషన్ టైంలో మనం ఎప్పుడైనా అబ్జెక్ట్ చేసాము? వీళ్ళు ఏదైనా సినిమాలో, చాలా తక్కువ సినిమాలో వాళ్ళు ముస్లిం నేమ్స్ వాడారు, చాలా మటుకు హిందూ నేమ్సే ఉండేవాళ్ళు. We never objected saying మీరు you are Muslim guy, you should use only Muslim. That film industry is a make believe industry. దాని ప్రకారం మనం పోతే ఆ ఫ్లోలో వెళ్ళిపోవాల్సిందే మనం. కానీ ఇక్కడ ఈ జరిగిన దానికి ఒక రిలీజియస్ యాంగిల్ తీసుకురావడం and that too from a person like AR Rahman is very very చాలా డిసప్పాయింటింగ్ అనమాట. ఎందుకు చేస్తున్నారు అది? ఆ ఫ్లోలో వెళ్ళిపోయారా, బీబీసీ వాళ్ళు అడిగే క్వశ్చన్ ఫ్లోలో వెళ్ళిపోయారా, లేకుంటే ఆయన ముందే ప్రిపేర్ అయ్యి వచ్చారా అనేది చాలా మట్టుకు ఇప్పుడు అడుగుతున్న ప్రశ్న. ఆయన పర్సనల్ లైఫ్లో కూడా చాలా మటుకు ప్రాబ్లమ్స్ ఉండి మన అందరికి తెలిసింది. We never asked, industry never asked divorce ఎందుకు జరిగింది, his wife gave some statement, ఆమె ఇప్పుడు ఏదో లండన్లో ఉంటుందంటే మనకు తెలియదు. అది మనం ఎప్పుడు అడగక్కర్లేదు, ఎందుకంటే that is a personal life. అది ఒక లక్ష్మణ్ రేఖ ఉంటుంది, అటువైపు వెళ్ళకూడదు మనం అసలు. కానీ ఎప్పుడు ఇదే మాట ఉంటుంది కవిత గారు, this is there in every field. మీరు క్రికెట్ చూడండి, మీరు బ్యాడ్మింటన్ చూడండి, పివి సింధు, సైనా నెహ్వాల్. ఇప్పుడు సైనా నెహ్వాల్ ఎక్కడుందండి? She had achieved a peak వచ్చేసినప్పుడు అయిపోయింది అక్కడి నుంచి. లేదు నేను ఇంకా ఆడుతూనే ఉంటానంటే నోబడి will accept. Me peak ఒక టైం ఉంటుంది. అది అంటే ఈవెన్ బాస్కెట్బాల్ తీసుకోండి, క్రికెట్ తీసుకోండి, యంగ్ ఏజ్లోనే మీరు పీక్ అయిపోతారు, దాని తర్వాత you start drifting down.
మీరు ఎప్పుడు వెళ్ళిపోవాలో అప్పుడు మీరు ఆ ఇండస్ట్రీ నుంచి బయటకు వచ్చేసేయాలి. చాలామంది మ్యూజిక్ డైరెక్టర్స్ ఇప్పుడు కూడా మీరు చూడండి, తెలుగు ఇండస్ట్రీలో చాలా తక్కువ ఉన్నారు. ఒక టైంలో లిరిక్స్ రాసేటోళ్ళే చాలా పెద్ద పెద్ద మేధావులు ఉన్నారు, ఆరుద్ర కానీ, శ్రీశ్రీ కానీ, పాడేటోళ్ళు ఘంటసాల, ఎస్పీబి. కానీ ఇప్పుడు ఎవరున్నారు చెప్పండి? చాలా తక్కువ, హ్యాండ్ఫుల్ ఆఫ్ పీపుల్. ఎందుకంటే ఇండస్ట్రీ మారిపోయింది, ఆ ఫార్మాటే మారిపోయింది, ప్రజెంటేషన్ ఫార్మాట్. కొన్ని టైంలో 6 సాంగ్లు రికార్డ్ చేస్తారు, కానీ సినిమాలు 2 సాంగ్లు తీసుకొస్తారు.
అవును.
Because the director when sitting on the post production table ఆయనకేమనిపిస్తుంది అంటే ఆ ఫ్లో పోతుంది పాట వచ్చినప్పుడు, we'll reduce it to 2 songs, fine. కానీ మార్కెట్లో 6 సాంగ్లు రిలీజ్ చేస్తారు. రిలీజ్ అంటే ఏంటి? క్యాసెట్ లేదు, నేను చెప్పినట్లు సీడీ లేవు, ఏం లేవు. It is only on YouTube, that's it. లేకుంటే ఏదైనా ఎఫ్ఎం స్టేషన్లో ప్లే చేస్తారు మీరు. ప్రాబ్లం ఎక్కడ వచ్చిందంటే ఈ మ్యూజిక్ ఇండస్ట్రీ మారిన మాట రెహమాన్ గారు అంగీకరించట్లేదు. మ్యూజిక్ అని
కాకుండా ఒక పవర్ షిఫ్ట్ అనేది జరిగింది. అక్కడ క్రియేటివిటీ లేని వాళ్ళే రాజ్యమేలుతున్నారు ఫిల్మ్ ఇండస్ట్రీలో అనే ఒక మాట.
ఎవరైనా క్రియేటివిటీ లేని వాళ్ళు తీసుకొచ్చి సినిమా చేస్తారా? ఈ ప్రాబ్లం కాంతారాలో వచ్చింది, మీకు గుర్తుంటుంది. కాంతారా రిలీజ్ అయినప్పుడు ఎంత పెద్ద గొడవ జరిగిందో, హిందుత్వ ఎలిమెంట్, దాంట్లో మేక్ బిలీవ్ చేశారు, దాంట్లో లేనిపోయిన బ్లాక్ మ్యాజిక్ లాంటి బ్లాక్ మ్యాజిక్ ఇక్కడ లేదు దాంట్లో. But it is a art form. మా ఊర్లో ఉంది, నార్దర్న్ కేరళలో ఉంది అది, తెయ్యం అంటారు దాన్ని అక్కడ.
ఓకే. హ్మ్.
That's another form is what you showed in upper Karnataka, దక్షిణ కర్ణాటకలో. అక్కడ ఇది అక్కడ జరుగుతున్న ఒక క్లాసికల్ ఆర్ట్ ఫామ్ అది. దాన్ని కొంచెం ఒక ట్విస్ట్ ఇచ్చి చేసినప్పుడు దాంట్లో తప్పేముంది? ఆమీర్ ఖాన్ లార్డ్ శివాని టాయిలెట్లో 3 ఇడియట్స్ తిప్పినప్పుడు మనం ఎవరు తిట్టలేదు ఆయన్ని, ఎందుకు చేసామని చెప్పేసి మనందరికీ తెలుసు. చాలా మంది, కొంతమంది కోపం వచ్చింది, మీ రిలీజన్లో ఉన్న ఎవరైనా ప్రాఫిట్స్ చేస్తారంటే ఎవరు అడగలేదు అది.
హ్మ్.
కానీ మనం because the Hindu religion accepts it, okay సరే, we laugh at our gods, మనం నవ్వుకుంటాం ఒక్కసారి, మంచిదే కదా, ఓకే తమాషాగా ఉంది కదా, చాలా బాగుందంటాం. కానీ ఆలోచించండి, అది it could have been a tinder box moment. ఆ మూమెంట్లో అది పెద్ద గొడవ అయితే ఆ సినిమానే ఫ్లాప్ అయిపోతుండే. కానీ జరగలేదు, it went as a normal route వెళ్ళిపోయింది. కానీ రెహమాన్ గారికి సడన్గా ఇప్పుడు ఎందుకు వచ్చింది నాకు అర్థం కావట్లేదు. ఎందుకంటే I have seen him when he was Dilip. హైదరాబాద్కి వస్తుండే ఆ టైంలో ఇక్కడ ఒక ఏజెన్సీలో వచ్చి చాలా తక్కువ అమౌంట్కి ఒక చిన్న కీబోర్డ్ తీసుకొచ్చి ట్రైన్లో వచ్చి ఇక్కడ వచ్చి కీబోర్డ్ ప్లే చేసి వెళ్ళిపోతుండే. ఒకసారి చాలా కొన్ని సంవత్సరాల తర్వాత ఫ్లైట్లో వస్తుండే, కానీ ముందైతే ఓన్లీ ట్రైన్లో వస్తుండే. మెట్రో షూస్ కానివ్వండి, బిగ్ షాట్ లాంటి షాప్స్కి యూస్ టు ప్లే జింగిల్స్. ఆ ఇండస్ట్రీ నుంచి of course he started playing for Ilaiyaraaja as a keyboard artist. అక్కడి నుంచి పైకి వచ్చిన తర్వాత ఆపర్చునిటీస్ చాలా వచ్చినాయి ఆయనకి. అండ్ మనం కూడా మెచ్చుకుంటాం గుడ్ మ్యూజిక్. మీరు చెప్పినట్లు 2 ఆస్కర్లు, గ్రామీలు, స్లమ్ డాగ్ మిలియనర్ లాంటి సినిమాలకి, that all was there. మనం అన్నీ యాక్సెప్ట్ చేస్తున్నాం మనం, ఎందుకంటే we have seen the pinnacle of music in India, భారతదేశంలో.
హ్మ్.
సాహిర్ లుధియాన్వి రాసిన పాటలు, ఆనంద్ బక్షి గారు రాసిన పాటలు, శంకర్ జైకిషన్, లక్ష్మీకాంత్ ప్యారేలాల్, ఎస్డి బర్మన్ నేను చెప్పాను, ఆర్డి బర్మన్, సి రామచంద్ర, కళ్యాణ్, చాలా మటుకు మీద big big music directors there.
అవును. కళ్యాణ్జీ ఆనంద్జీ.
ఇప్పుడు దాంట్లో చాలామంది they passed away. ఉన్నోళ్ళు కూడా వాళ్ళు they are happy with what they are. See, ఈ ఇండస్ట్రీలో ఒక ఫేవరెటిజం ఉందంటే ఉంది. అది even when Lata Mangeshkar was alive, చాలా మటుకు అలిగేషన్స్ ఆమె మీద ఉండే దట్ ఆమె she used to dictate to music directors.
ఒక మోనోపొలి లాగా ఉంది.
మదన్ మోహన్ గారితో నేను చేయను ఎప్పుడు అని చెప్పి ఒకసారి ప్రాబ్లం ఉండే ఆమెకి. సుమన్ కళ్యాణ్పూర్ లాంటి వాళ్ళు, వాణి జయరామ్ లాంటి వాళ్ళు ఆమె పైనకి రానిలేదు అసలు. She never gave an opportunity except for her sister Asha Bhosle. అట్లాంటి ఒక మానోపలి ఉంది. దాని తర్వాత మనం చూసాం సడన్లీ అనురాధ పౌడ్వాల్ లాంటి వాళ్ళు, because suddenly Gulshan Kumar గారు ఎంకరేజ్ చేయడం మొదలుపెట్టారు. తర్వాత గుల్షన్ కుమార్ హత్య జరిగింది. అది కూడా మ్యూజిక్ ఇండస్ట్రీలో పెద్ద పాలిటిక్స్ అది మనందరికీ తెలిసింది. ఎందుకంటే అక్కడ డీ గ్యాంగ్ ఇన్వాల్వ్ ఉన్నారు. సినిమాల్లో ఈ బ్లాక్ మనీ కానివ్వండి, ఈ డ్రగ్స్ మనీ కానివ్వండి, హవాలా డబ్బులు పెట్టడం మొదలుపెట్టారు. ఇప్పుడు ఏమైందంటే లాస్ట్ ఒక 10-15 సంవత్సరాల కవిత గారు ఎవడు అబ్జర్వ్, ఈ ఇండస్ట్రీ కార్పొరేటైజేషన్ అయిపోయింది కంప్లీట్గా. ఒకసారి బీఆర్ ఫిలిమ్స్ ఉండే, యష్ చోప్రా ఫిలిమ్స్, ఇప్పుడు అందరూ కంపెనీలు తయారు చేసుకున్నారు. అది ఎవరైనా ఉండండి, కరణ్ జోహార్ ఉండొచ్చు, బాలాజీ టెలిఫిల్మ్, ఏక్తా కపూర్ ఉండి, వీళ్ళందరూ they form companies, corporate companies. వాళ్ళు బ్యాలెన్స్ షీట్ చూస్తారు. మేము ఒక సినిమా తీయాలంటే ఎంత డబ్బులు పెట్టాలి, దాంట్లో ఎంత డబ్బులు వస్తుంది, ఓటీటీలో ఎంత డబ్బులు వస్తుంది మాకు, థియేటర్ రిలీజ్లో ఎంత వస్తుంది, ఇది వాళ్ళు చూసేది first. And naturally cost cutting ఉంటుంది. ఎంత తక్కువ చేయొచ్చు అంత కాస్ట్ కటింగ్ తగ్గిస్తున్నారు. పాసిబ్లీ తెలుగు ఫిలిం ఇండస్ట్రీ ఒక్కటే ఇప్పుడు కూడా where the hero is paid 100 crores 50. Malayalam film industry చూడండి, they produce brilliant movies. కానీ మోహన్ లాల్, మమ్ముట్టి కూడా ఇంత డబ్బులు రావు. Because maybe industry size చిన్న ఉంది అక్కడ, వాళ్ళ ఆడియన్స్ సైజ్ చిన్న ఉంది, మ్యాక్సిమం కేరళ అండ్ గల్ఫ్, కొంత మటుకు యూరోప్. తెలుగు ఫిలిం ఇండస్ట్రీ బహుశా ఇంకా పెద్దగా ఉంటుంది, చాలా మటుకు ఆడియన్స్ నార్త్ అమెరికాలో ఉంటారు, అక్కడ కలెక్షన్ బాగుంటుంది అని చెప్పి ఎక్కువ కానీ ఇప్పుడు కూడా చూడండి, ఇప్పుడు రెమ్యునరేషన్ ఇవ్వలేకపోతున్నారు. Other day saw an article, ఎవరో ప్రొడ్యూసర్ చెప్తున్నారు, తెలుగు ఫిలిం ఇండస్ట్రీలో ఉన్న హీరో హీరోయిన్స్ని, యాక్ట్రెసెస్ అని చెప్పాలి మనం యాక్చువల్లీ, వాళ్ళ దగ్గర మేము we are asking them to reduce their fees, వాళ్ళ ఫీజు తగ్గించమని రిక్వెస్ట్ చేస్తాం.
రెమ్యూనరేషన్ తగ్గించుకోండి.
ఎందుకు లేకుంటే it won't work out. ఒక్క వారం కూడా సినిమా ఫుల్ హౌస్ఫుల్ నడవదు మీకు థియేటర్లలో. ఇప్పుడు దురంధర్ is an exception. అది వచ్చినప్పుడు ఇంకా పెద్ద గొడవ జరిగింది. నేషనలిజం, మ్యాషోయిజం, హిందూ ఇది, ఇస్లాం బ్యాషింగ్, ఇస్లామోఫోబియా జరిగింది పాకిస్తాన్లో జరుగుతుంది చూపించాం. I give an audience example మీకు. ఈ దురంధర్ వచ్చింది ఒక 3 వారాలు 4 వారాల తర్వాత the cinema ఇక్కీస్ అని ఒక సినిమా వచ్చింది, based on Arun Khetarpal's life.
అవును.
నేను కూడా వెళ్ళాలనుకున్నాను. రివ్యూ చదవగానే నాకు కూడా అనిపిస్తుంది, ఎందుకు వెళ్ళాలి సినిమా, దాంట్లో పాకిస్తాన్ని హీరోస్గా చూపిస్తున్నారు, పాకిస్తాన్ ఆర్మీ చాలా మంచి వాళ్ళని చూపిస్తున్నారు, మనం తప్పు చేసామని చూపిస్తున్నారు 71లో అని రివ్యూ చదివాను. కొంతమంది అడిగాను సినిమాకి, వాళ్ళు అన్నారు Suresh you will not like it, మీరు వెళ్ళొద్దు. See, word of mouth is very important.
దురంధర్ లాంటి సినిమాకి I think more than publicity, word of mouth. ఎందుకంటే ఇప్పుడు సినిమా రిలీజ్ చేయాలంటే కూడా ఒక మార్కెటింగ్ దాంట్లో చాలా పెద్ద కాంపోనెంట్. మ్యూజిక్ చేసిన వాళ్ళు వెళ్ళి స్టూడియోలో కూర్చొని మాట్లాడతారు. The actor and actresses will go and sit in the theatre. డైరెక్టర్తో కూర్చుంటారు. ఏ స్టూడియోకి వెళ్ళాలి, ఇదంతా నిర్ణయించేది ఒక పెద్ద పిఆర్ గ్యాంగ్ ఉంది ఒకటి. వాళ్ళు డిసైడ్ చేస్తారు అన్ని, ఎట్లా మూడ్ సెట్ చేయాలి, ఇది ఎప్పుడు రిలీజ్ చేయాలి, ఏ థియేటర్లో రిలీజ్ చేయాలి, ఏ ఓటీటీ ప్లాట్ఫామ్లో వెళ్ళాలా, ప్రైమ్లో వెళ్ళాలా, నెట్ఫ్లిక్స్లో వెళ్ళాలా, జీ5లో వెళ్ళాలా, ఇదంతా ఒక కమర్షియల్ అయిపోయింది. And AR Rahman making an accusation, నాకు అది I just won't take it. ఎందుకంటే మీరు ఎందుకు చేస్తున్నారు అది రెహమాన్ గారు అడగాల్సింది. Now you are making an excuse saying నన్ను మిస్అండర్స్టాండ్ చేశారు.
బట్ ఇక్కడే మిస్అండర్స్టాండ్ చేశారు అన్నప్పుడే ఆయన చేసినటువంటి అలిగేషన్స్ 8 ఇయర్స్లో అనుకున్నప్పుడు లాస్ట్ ఇయరే కదా చావాలంటే ఒక బిగ్గెస్ట్ బ్లాక్ బస్టర్ హిట్ వచ్చింది. ఆ తర్వాత Ramayana is in the pipeline. అసలు మత వివక్ష గురించి అనుకున్నప్పుడు రామాయణ అనగానే ఎవరికి రిలేటెడ్ ఉంటుంది. బట్ ఇప్పుడు రెహమాన్ ఏ కమ్యూనిటీకి చెందినవాడు అనేది ఉంది. దాన్ని ఎలా తీసుకున్నారు? ఇక్కడే డిఫరెంట్ ఒపీనియన్ వినిపిస్తుంది కాబట్టి ఆయన తొలగించండి అనేటువంటి మాట కూడా సోషల్ మీడియాలో వస్తుంది కదా.
That's naturally, because ఆయన చెప్పిన మాట అదే కదా, నన్ను నా రిలీజియన్ చూసి నాకు ఆపర్చునిటీ లేదు. రామాయణ చేసిన ప్రాజెక్ట్కి మీ రిలీజియన్ చూసి మీకు ఇచ్చారా, లేకుంటే మీ కెపాసిటీ చూసి మీ అవుట్పుట్ చూసి ఇచ్చారా? అది చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే I forget his name, the Jewish composer, he is there in this and similar ఆయన ఉన్నారు. Is a Jewish, Rahman is a Muslim.
yeah!
అడిగారు ఎప్పుడైనా, హరే నేను పని చేయను పో, గాజా ఉండి అదే జరిగింది ఇది జరిగిందని? కాదు. మ్యూజిక్ is music అంతే. మన దగ్గర ఖయామ్ చాలా మటుకు ముస్లిం మ్యూజిక్ డైరెక్టర్స్ ఉండే. అట్లాంటి మనుషులున్నప్పుడు మనం ఎప్పుడు అడగలేదే. Mohammed Rafi was a great singer, we never asked him his religion. మీరు ఏ రిలీజన్ నుంచి వస్తున్నారు, ఏ పాటలు పాడుతున్నారు ఆయన?
సాజిద్ నవీద్ అనుకుంటాను, ఆయన కూడా ఉన్నారు.
ఎవరండి?
సాజిద్ నవీద్.
See, there are lot of Muslims who sang in this, and that is the most best part. కానీ ఎప్పుడు మనం వెళ్ళి మీ రిలీజన్ ఏంటి, మీరు ఎందుకు చేస్తున్నారు, why is making allegation, you are outpriced yourself in the market. మీ మార్కెట్లో మిమ్మల్ని వాళ్ళు తీసుకోలేకపోతున్నారు. ఐపీఎల్ లాగా మీరు ఒక రేట్ క్రాస్ చేస్తే మిమ్మల్ని తీసుకోరు వాళ్ళు. You are out of the market totally. అది ఏ ఇండస్ట్రీ అయినా అంతే, సినిమా ఇండస్ట్రీ అని ఒకటే కాదు, ఈవెన్ క్రియేటివ్ ఇండస్ట్రీ చూడండి, if you are out priced అనగానే మిమ్మల్ని పక్కన పెట్టేస్తారు వాళ్ళు. మీరు ఎంత పెద్ద మనిషి అయినా కావచ్చు, కానీ అట్ the same time కొంచెం హంబుల్గా ఉండాలి. ఎందుకంటే ఈ ఇండస్ట్రీ మీకు ఆపర్చునిటీ ఇచ్చారు, ఈ ఇండస్ట్రీ మీరు ఇక్కడ దాకా తీసుకొచ్చారు మిమ్మల్ని. దాని తర్వాత ఏదైనా చేసిన తర్వాత నన్ను పక్కన పెట్టేస్తున్నారు, నాకు ఆపర్చునిటీ ఇవ్వలేట్లు, ప్రొడ్యూసర్ నన్ను వచ్చి కలిసి దాని తర్వాత వారం తర్వాత చూస్తే చైనీస్ విస్పర్స్ లాగా నాకు రూమర్స్ వస్తున్నాయి దట్ ఇది నన్ను తీసుకోలేదు, ఇంకోరిని తీసుకున్నాడు, ఆడు he is not creative. How do you determine creativity? అదొక క్వశ్చన్ ఉంది ఇప్పుడు.
మీ ప్రోడక్ట్ అమ్మాలంతే. అది మీరు షూ అమ్ముతున్నారా, టీవీ అమ్ముతున్నారా, కార్ అమ్ముతున్నారా అని టెలివిజన్ ఫీల్డ్లో, అడ్వర్టైజింగ్ ఫీల్డ్లో అది ఉంటుంది. మ్యూజిక్ కూడా అంతే. It has to add colour to the cinema, ఒక అడ్జంక్ట్ అన్నమాట సినిమాకి. ఇది ఇప్పుడు అది కాకుండా నా మ్యూజికే ఉండాలి, నేనే చేయాలి, sorry, it doesn't work like that. And Rahman గారు, you should realize that లోకం మారిపోయింది. Entire film industry has changed, especially last, correct అని చెప్పినట్లు, లాస్ట్ 8 ఇయర్స్ అంటే లాస్ట్ 5 ఇయర్స్ కూడా వేరే ఓటీటీ రిలీజ్ గెట్ మీకు ఎక్కువ డబ్బులు ఇస్తాయి సినిమా థియేటర్ రిలీజ్ కన్నా. పేపర్ వ్యూలో ఉంటుంది, అంటే ప్రతి మనిషి చూసినప్పుడు సపరేట్గా మీకు పేమెంట్ వస్తుంది. అది కూడా ఇంకొక రెవెన్యూ స్ట్రీమ్ ఉంటుంది మీకు. సో there అది జరగానే వాళ్ళ ఫాదర్ మీద ఉన్న ఫ్రస్ట్రేషన్, వాళ్ళ ఫాదర్ అట్లా చేశారు, వాళ్ళ ఫాదర్ని నెగ్లెక్ట్ చేశారు ఇండస్ట్రీ అనేది ఆయన దీనికన్నా ముందు ఇంటర్వ్యూలో చాలా చెప్పారు అది. But he was given the respect. ఇప్పుడు కూడా మీరు ఆర్కే శేఖర్ గారి గురించి మాట్లాడినప్పుడు కవిత గారు, he brought in SP Balasubrahmanyam and Balamuralikrishna, Mangalampalli Balamuralikrishna Malayalam film industry తీసుకొచ్చిన మనిషి ఆర్కే శేఖర్. ఆలోచించండి. And the same Balasubrahmanyam sang for Rahman also.
అవును.
So ఈ కూడా ఆయన చెప్పొచ్చు, మీ నాన్నగారితో పనిచేశాను నేను, మళ్ళీ నువ్వు వాడు అని కాదు. But he was humble enough. And వీళ్ళిద్దరిని కలిసిన మనిషి నేను, ఎస్పీ కానీ బాలమురళీకృష్ణ, వాళ్ళ హంబుల్నెస్ చూడాల్సింది. Way Mangalampalli Balamuralikrishna speaks to you, so humble, అది వాళ్ళది ఉంటుంది. మేబీ వాళ్ళ పర్సనల్ లైఫ్లో కొంచెం అరగెంట్గా ఉండొచ్చు, కానీ రెహమాన్ది అందరికీ ఉన్నారు. కొంచెం ఆయన అలూఫ్గా ఉంటారు, ఎక్కువ మాట్లాడరు. That's a human tendency. అది వాళ్ళ ఫీల్డ్ వాళ్ళ ఉంటారు. అది ఎస్పీబీ గారు ఉన్నారు, he is not trained in classical, but Shankarabharanam లాంటి సినిమాలో ఆయన he sang such beautiful songs without being trained classical singer. The capability is ఆ మ్యూజిక్ డైరెక్టర్స్ దగ్గర నుంచి వస్తుంది. అదే కదా, ఆ టైంలో ఉన్న డైరెక్టర్స్ దగ్గర నుంచి వాళ్ళ కేపబిలిటీలు ఉంటుంది. కానీ రెహమాన్ గారు ఇప్పుడు చేసిన దానికి నాకైతే I'm not at all in sync. In fact the entire industry, Kangana Ranaut అన్నారు, ఒక స్టేట్మెంట్ ఇచ్చారు, వినుంటారు, చదువుంటారు అది. ఎమర్జెన్సీ ఫిలిం, ఆమె తీసిన ఫిలింకి మ్యూజిక్ సెట్ చేయడానికి రెహమాన్ గారి దగ్గర వెళ్తే, he said, "I won't do music for propaganda films" అన్నారు. అప్పుడు ఆలోచించండి ఆయన మైండ్ సెట్. ప్రాపగాండా ఏముందండి ఎమర్జెన్సీలో? ఏం జరిగింది అదే చూపించారు. మీకు నచ్చకపోవచ్చు, you might not like the political philosophy of BJP or any right wing party, or మీరు ఇందిరాగాంధీ సపోర్టర్ ఉండొచ్చు, అది కూడా ఉండొచ్చు. కానీ కంగనా రనౌత్ దగ్గర వెళ్ళి నేను ప్రాపగండా ఫిలింకి మ్యూజిక్ సెట్ చేయనంటే, that shows your bias. అంటే మీ థింకింగ్ ఒక్క వైపే ఉందన్నమాట మొత్తం. And that is very very clear in case of Rahman. You should realize ఇప్పుడు ఇండస్ట్రీ ఎట్లా
రియలైజ్ అయ్యారా?
అయ్యారు కదా, దానికోసం రియాక్ట్ అయ్యారు ఆయన. కవిత గారు, మీరు ఇప్పుడు చూడండి, రీల్స్లో, ఇన్స్టాగ్రామ్లో చిన్న చిన్న పిల్లల నుంచి, యంగ్స్టర్స్ నుంచి everybody is becoming a music star. మీకు అక్కర్లేదు.
చాలా నాకు డౌట్ వస్తుంది, నెక్స్ట్ 5 సంవత్సరాల తర్వాత, ఐదెందుకు 3 సంవత్సరాల తర్వాత సినిమాల పాట ఉంటుందో కూడా డౌట్ఫుల్. కంటెంట్ మీద నడుస్తుంది అంత. How powerful ఒక మ్యూజిక్, ఒక అడ్జంక్ట్ ఉండొచ్చు. హక్ అని సినిమా వచ్చింది చూడండి, the music is there, ఎక్కడో ఫ్లో అవుతుంది అడమిట్లో, it nothing related to the scene. పాట వస్తుంది, పాట పోతుంది అంతే. But the content is very very important. మీరు ఎట్లా కంటెంట్ డెలివర్ చేస్తారు అది మన దురంధర్లో చూసాం, ఎంత లౌడ్ మ్యూజిక్ ఉంది దాంట్లో. ఇన్ఫ్యాక్ట్ నా బ్రదర్ ఇన్ లా మిక్స్ చేశారు final mixing. He was telling me about how Haq ఆయన చేశారు music final mixing. And when he was comparing, హక్లో చాలా ప్లేసెస్లో సైలెన్స్ ఉంది.
అవును.
So I asked him, my brother in law Ajay Balakrishna అడిగాను, నువ్వు సైలెన్స్ ఎందుకంటే director wanted it that way అన్నారు. అట్ the same time మన దురంధర్ చూడండి, సౌండే సౌండ్ ఉంది, కానీ దాని that movie was also hit, దాంట్లో డౌట్ లేదు. So it is up to the music director. అది రహమాన్ గారు చావాక్ స్కోర్ చేసినప్పుడు we never asked him మీరు ఎందుకు చేశారు ఇట్లా అని చెప్పేసి, because ఆయన చాలా మంచిగా Slumdog Millionaire and all the classics, no doubt about.